పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ బత్తాడ గౌరీ శంకర్రావు పాల్గొని డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ప్రత్యేకతను విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా శంకర్రావు మాట్లాడుతూ క్రమశిక్షణతో మెలగాలని, విద్యని అందించిన ఉపాధ్యాయులకు, జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆయన తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో school H M Bheemudu master, school chairman Rajesh, vice M P P Nimmaka Sekhar, ఉప సర్పంచ్ కిషోర్, విశ్రాంతి ఉపాధ్యాయులు బుడ్ల హరిప్రసాద్ మాస్టర్, స్కూల్ సిబ్బంది, గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
Order. National salute. Order. National salute. Order. ఇప్పుడు.
మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, మూడు ఐక్య జెండా, జాతీయ జెండా, నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేను.
పూర్తి స్వాతంత్ర హక్కులు అనేది మనకి ఇంకా సంక్రమించలేదు. మనల్ని మనం పరిపాలించుకోవడం కోసం మాత్రమే మన రాజ్యాంగ నిర్మాణం అనేది చేపట్టాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ యొక్క రిపబ్లిక్ డే అనేది, అంటే ప్రజా పరిపాలన విధానాన్ని అవలంబించుకోవాలన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో అనేక దేశాల యొక్క విధి విధానాల్ని ఒక్కొక్క దేశం నుండి తెచ్చుకొని వాటిల్లో ఏవి మంచివి, ఏవి మన దేశం యొక్క భౌగోళిక పరిస్థితులు అలాగే ప్రజల జీవన విధానాన్ని అవలంబించుకోవడానికి కావాల్సిన వసుబాటు వసులుబాట్లు ఉన్నాయో అవి తెలుసుకొని వాటిని మన రాజ్యాంగంలో పొందుపరుస్తూ అనవసరమైనటువంటి విధానాల్ని విడిచిపెట్టడం అనేది జరిగింది.
మనకు గతంలో స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారు మనకు పరిపాలించేవారు. అప్పుడు ఆ పరిపాలనకు బ్రిటిష్ వారి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఉండేది. అది వాళ్ళు వాళ్ళు పరిపాలించడానికి వీలుగా పెట్టుకునేది. అప్పుడు మన మన దేశంలో ఉన్న పెద్దలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక కమిటీ ఏర్పాటు చేసి మనకంటూ మనకి మనల్ని పరిపాలించుకునే విధంగా ఒక రాజ్యాంగం ఉండాలి కాబట్టి ఒక కమిటీ వేసి ఈరోజు మనకి రాజ్యాంగాన్ని రచించారు. దానికి ముసాయిదా కమిటీ చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండి చివరి వరకు ఆయన ఆ రచనలో పాలు పంచుకున్నారు. మరి ముఖ్యంగా రాజ్యాంగం ఎప్పుడు అమలయ్యింది, ఎప్పుడు ప్రజల్లోకి వచ్చిందనే విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది నవంబర్ పద్నాలుగవ తేదీన అమల్లోకి రావడం జరిగింది. అది ప్రజల్లోకి జనవరి ఇరవై ఆరు నుంచి ఆమోదించి ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పెద్దలందరూ చెప్పేటప్పుడు మనందరం తెలుసుకోవాలి.